జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
ఈరోజు గో సంరక్షణ సమితి వారు దాతలు ఇచ్చిన నిధులతో ఈరోజు గో సంరక్షణ సమితి ద్వారా ఈరోజు 10 బాక్సులు టమోటాలు ప్రతి వీధి వీధికి పెట్టడం జరిగింది.
టమోటా. తిరిగి ఆవులకు పెట్టడం జరిగింది.
ప్రతి వీధిలో ఆవులకు టమాటాలు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఈ టైం అయితేనే కూడా ఇంకా మన గో అభిమానులు ఇంకా రోడ్డు మీద తిరుగుతున్నారు. ఇలాంటి వాళ్ళు ఉండాలా. ఇంకో రేపు ఈయన కూడా రేపు 20 బాక్సులు, రేపు 20 బాక్సులు ఇస్తారు మా ఆయన వెంకటరామరెడ్డి. రేపు ఈరోజు వేరే వాళ్ళు ఇవ్వడం, గో సంరక్షణ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇట్లే ఇలాగే ప్రతి దాతలు ముందుకు వచ్చి ఇలాంటి అభాగ్యురాలు అనే గోమాతలకు తిండి లేక ప్లాస్టిక్ తింటుంటే ఎంత బాధగా ఉంది. కొంత గమనించండి ప్రజలు. ఇక్కడ యాడ చెత్త కుండీలు ఉంటే అక్కడే ఉండే ఆవులు. దయచేసి ఆకుకూరలు మంచి ఏదైనా టమోటాలు, వంకాయలు ఇవి పెట్టండి తప్ప బెండకాయలు, ప్లాస్టిక్ మటుకు పెట్టకూడదు. పప్పు, రసం అవన్నీ మానుకోండి.
బువ్వ.
దయచేసి బువ్వ పెట్టద్దు. బువ్వ తినడం వల్ల కడుపులో ఆరోగ్యం చెడిపోతుంది చాలా ఆవులకు. ఇప్పటికే ఇదే ప్లేస్లోనే గతంలో 3 రోజుల కిందట ఈడ ఆపరేషన్ జరిగింది. గర్భం అనేది ప్లాస్టిక్ ఎక్కువ ఉండడం వల్ల, గర్భం ప్లాస్టిక్ ఉండడం వల్ల గర్భం బయటికి రావడం జరిగింది. కుట్టు కూడా వేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఇది మూడో రోజు. అందుకు కాబట్టి దయచేసి ప్లాస్టిక్ వాడకం మానుకోండి. జై గోమాత.
జై జై గోమాత.
లెక్కొద్దు. నాకు గోవులు అంటే తెలియదు, ఇంకొకటి తెలియదు. తెలిసే కల్లా లేట్ అయిపోయింది. బట్ గోసేవ అంటే అన్నం పెట్టడమో పప్పు పెట్టడమో కాదు. గోమాతకు చెండు మీద అలా అలా రుద్ది కింద అలా అలా అన్నా కూడా సేవే. పసుపు కుంకుమ పెట్టద్దండి. అది ఒరిజినల్ పసుపు కుంకుమ అయితే పెట్టండి. డూప్లికేట్ అంగట్లో కొనే పసుపు కుంకుమ పెట్టద్దండి దయచేసి. రెండో థింగ్, మీరు గోధుమ పిండి పెట్టండి, బెల్లం పెట్టండి, ఇంకోటి పెట్టండి, అన్నం పెట్టద్దండి. Please, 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 please.
ఒక్క మాట.
పానీపూరి పెట్టాకండి ఆవులకు.
ఈరోజు అమృత నగర్ నుంచి ఈ టైం అయినా కూడా మన పక్కిరాటి గోవుల మీద అభిమానంతో గోసేవ చేయాలనే ఉద్దేశంతో ఈ టైం అయితేనే కూడా కంటిన్యూగా ఇది ఐదోసారి పెట్టడం జరుగుతుంది. ప్రతి వీధిలో కూడా తిరగడం జరిగింది ప్రొద్దుటూరులో. ఆయన అదే పనిగా
రేపు కూరగాయలు పెట్టు.
అదే పనిగా గోసేవ కోసము ఆయనకు పగులు డ్యూటీ ఉంటుంది. ఆయనకు డ్యూటీ తిరగడం, ఎక్కువ తిరగడం జరుగుతుంది. అంటే బాడిగలు అందుకుంటాయి. ఈ టైంలో ఆయన కూడా అంత ఫ్రీ చేసుకొని ఆవుల కోసము మన కోసం టైం ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటాము. మన ఏకే వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మనకు ఏ టైం అయినా సరే పిలిచిన వెంటనే పలకడము.
400 కూరగాయలు కొని మీరే పెట్టండి.
AKTV గారికి మన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఇబ్బంది లేదు.
అంతా వాళ్ళకే.
మన వెంకటరామరెడ్డి, మా దోస్త్
మినిమం.
500,
వెంకటరామరెడ్డి ఈ టైంలో ఈరోజు ఆవులకు రేపు పెట్టండి అని చెప్పి 500 రూపాయలు ఇవ్వడం జరిగింది.
500 రూపాయలు జరిగింది.
వీళ్ళకు వీళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ధన్యవాదాలు
గోమాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
జై గోమాత.
జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత.
దా, దా, దా. దామా, దా, దా, ఇగో. టమాటా తెచ్చిన చూడ. నీకు 15 ముందు కట్టాలి. నీకు 10 టమాటా పళ్ళు, నీకు 10 20 టమాటా పళ్ళు.
రామ రామ రామ, నీకు నీకు.
వస్తాను. రసం రసం తీపి ఉంటేనే లెక్క.
బా.
ముందు బా, మాకు రాదా పోరా.
రా, అది కథ. దా.
నేను తల వీడియో తీసుకుంటా. రాను రా.
వ్యాపారం. ఇటు చూడు నా పక్కీరనా, నువ్వు చూడు. అంతే.
వానికి వస్తూ వానికి
అది 3 రోజుల పిల్లనేట్టుంది చూడ.
అక్కడ ఎక్స్చేంజ్. జై గోమాత,
జై జై గోమాత.
జై గోమాత.
జై గోమాత. ఇక్కడ మన ఎమ్మెల్యే ఆఫీస్ రోడ్ మోటో ఎంత గలీజ్ ఉందో చూడండి సార్. మీరు ఏ రోజు ఆ రోజు క్లీన్ చేయండి, నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడనీకి బాగుంటుంది, చెప్పనీకి బాగుండదు. తొట్టి ఒకవేళ మీకు ఒకవేళ సమస్య ఉంటే ఇంకొక తొట్టి పెట్టండి. తొట్టి నిండిపోయి ఇంకో తొట్టి మీద కింద ఉన్నాయి. దయచేసి ఎక్కడో రెండు తొట్లు పెట్టండి సార్. ఈడ కానీ ఎక్సైజ్ ఆఫీస్ కానీ 3 తొట్లు పెట్టండి. ఈడ 2 తొట్లు పెడితే పెట్టండి బగిడీలు, ఎందుకంటే సాలం ఆవులంతా తిన్నాయి, వేస్ట్ అంతా ఎక్కడెక్కడ తెచ్చి ఇక్కడ వేసినారు. మనకు కూడా ఇక్కడ పోనీకి కూడా బాగుంటుంది, సున్నికి కూడా బాగుండదు, మన ఇక్కడి నుంచి పోనీకి కూడా బాగుండదు. చాలా ఇబ్బందిగా ఉంది. కొంచెం నీట్గా పెట్టండి సార్.
కసువు
ఇలాంటి దుస్థితి రాకుండా ఉండేదానికే ఈరోజు మేము టమాటా పెట్టడం జరుగుతుంది. ఇది ఇంత గలీజు చూడు, ఎక్కడ చూసినా ఈ గలీజులో గోమాతలే.
మున్సిపాలిటీ.
పచ్చి గడ్డి తినాల్సిన టైంలో వేస్ట్ అంటే మున్సిపాలిటీని సుఖం కాపాడేది గోమాతలే. మున్సిపాలిటీ వేస్ట్ తింటున్నాయి. అందుకు కాబట్టి మేము టమాటాలు పెట్టడం జరుగుతుంది. కనీసం మున్సిపాలిటీ వారు గమనించాల్సింది. తొట్టు ఒకటిగా రెండు పెట్టండి, దాన్ని ఏ రోజు ఆ రోజు ఎత్తండి. ఎన్నోళ్ళది ఎన్నాళ్ళ నుంచి పెట్టి ఎత్తాలి, మరి ఆలోచన చేయండి. ఈ కసువు ఎన్నాళ్ళది, ఇది ఎంత ఘోరంగా ఉంది చూడు.
పో ముందు పో.
అందుకు కాబట్టి మేము ఈరోజు ఆవులకు టమాటాలు పెట్టడం జరుగుతుంది, ఈ గలీజ్ తినకూడదనే ఉద్దేశంతో.
దమ్మా. దా, దా, దా. దా, దా.
ఇంకా రెండు పోయినా.
ఇచ్చి బాక్సు. చాలా ఉన్నాయి.
వచ్చాయిలే.
అమ్మ తురకకుద్దా లంజా కొడుకు ఎట్లా ఇచ్చేది?
తెలుగోడు.
తెలుగు కూడా చాలా.
ఇంగరా, ఇంగరా. దా. వాడి పో. వాడి పో.
రావాలా?
చాలేబ్బా.
రావాలి కూడా లేకపోతే పుచ్చి పెడతాం, పెడతాం.
రసం కారుతుంది.
కింద కడతాను. చూస్తుంది రావు. వాడు మాలోడు చెప్పాడు. చూడండి సార్, ఎంత ఘోరంగా ఉందో వేస్ట్. ఈ వేస్ట్ తినడం వల్ల ఆవులు కడుపు అనేది పూర్తిగా దెబ్బతినడం జరుగుతుంది. ఇప్పటికైనా వేస్ట్ మానేయండి ప్లాస్టిక్. కనీసం ఆవులు ఎంత దెబ్బతింటాయో అన్నీ తినండి. మొత్తం చెత్తకుండగానే ఈ వేస్ట్ తొందరగా ఎత్తండి సార్.
మున్సిపాలిటీ సిబ్బంది ఉన్నారా లేదా అని అడుగు.
ఏ రోజు ఆ రోజు పుణ్యం ఉంటుంది సార్. దాంట్లో ఆవులు చాలా వరకు దెబ్బతింటాయి. ఏ రోజు ఆ రోజు ఎత్తండి. నమస్కారం. తప్పులుంటే క్షమించండి సార్. జై గోమాత.
చూడండి సార్, ఎంత ఘోరంగా ఉందో వేస్ట్. ఈ వేస్ట్ తినడం వల్ల ఆవులు కడుపు అనేది పూర్తిగా దెబ్బతినడం జరుగుతుంది. ఇప్పటికైనా వేస్ట్ మానేయండి ప్లాస్టిక్. కనీసం ఆవులు ఎంత దెబ్బతింటాయో అన్నీ తినండి, మొత్తం చెత్తకుండీగానే. ఈ వేస్ట్ తొందరగా ఎత్తండి సార్, ఏ రోజు ఆ రోజు పుణ్యం ఉంటుంది సార్. దాంట్లో ఆవులు చాలా వరకు దెబ్బతింటాయి. ఏ రోజు ఆ రోజు ఎత్తండి. నమస్కారం. తప్పులుంటే క్షమించండి సార్. జై గోమాత.
మన బకెట్ ఉన్నట్టుంది ఆడ.
అదే చూస్తారా?
మందే అది.
అదే పేరుంది.
తీ.
కాదులే.
మందే బకెట్నా?
వాళ్ళు మంది ఎందుకు తెచ్చేస్తారా?
దెంగ దెంగింటారా? ఏం ఎవరితోని తీసుకోండి మంది.
నువ్వు గబ్బు పడతావు.
బకెట్ మందే.
అవునే.
వాళ్ళ ఇది గోపి దెంగచ్చి దెంగినారు.
అమ్మ పుణ్యం. వీడియో తీసినా చాలా మంది.